Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గంలోని Andhargam Mandal కుందనపల్లి గ్రామ శివారులో బూడిద చెరువు వద్ద రవాణా విషయంలో రెండు వర్గాల మధ్య ఉద్రిక్తత నెలకొంది. రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమకు చెందిన ఈ చెరువు నుంచే బూడిద రవాణా చేసేందుకు గ్రామానికి చెందిన కొందరు యువకులు యాజమాన్యం నుంచి అన్ని అనుమతులు పొందారు. అయితే ఇదే గ్రామానికి చెందిన మరో వర్గం కాంగ్రెస్ పార్టీ నేతల అండతో బూడిద రవాణాను అడ్డుకోవడంతో పరిస్థితి తారస్థాయికి చేరింది. పోలీసులు కూడా పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని బాధితులు ఆరోపించారు.
పర్మిషన్ తెచ్చుకున్నాం. పర్మిషన్ తెచ్చుకొని మేము పర్మిషన్ తీసుకొని వెళ్ళే సందర్భంలో కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి మమ్మల్ని అడ్డగించినారు. ఇదే ఎమ్మెల్యే గారు చెప్తేనే వాళ్ళు వచ్చినారు. ఊరికే అయితే వాళ్ళు కూడా రారు. ఎమ్మెల్యే గారి సపోర్టు ప్రోద్బలంతోనే వాళ్ళు కూడా వస్తున్నారు. మా మా గ్రామంలో ఒక నలుగురు ఐదుగురు కాంగ్రెస్ కార్యకర్తలు కలిసి మమ్మల్ని అడ్డగించి ఎలకాలపల్లి, గోదావరిఖని కాంగ్రెస్ కార్యకర్తలను అందరినీ పిలిపించుకొని మా మీద దాడికి దిగుతూ మమ్మల్ని మా మిషన్ నడవకుండా, మా మిషన్ పోనీయకుండా మొన్న చేసినారు. అది ఎస్ఐ గారు మమ్మల్ని పిలిపించి సిఐ గారి దగ్గర మాట్లాడుకోండి, సిఐ గారి దగ్గరికి వెళ్ళాలి, ఇక్కడ అద్దు మీరు గొడవలు అయితే లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది అన్న వాళ్ళు. మేము సిఐ గారి దగ్గరికి వెళ్ళినాం. సిఐ గారు కూడా ఏం చెప్పారు, ఏ గొడవలు లేకుండా ఎమ్మెల్యే గారితో మాట్లాడలే చేస్తూ అట్లా చేస్తూ చేయాలి, మీరు ఏం చేసినా మీరు డైరెక్ట్గా మీరు చేయడానికి లేదు, డైరెక్ట్గా నడపడానికి వీలు లేదు అని సిఐ గారు కూడా చెప్తున్నారు. మేము గ్రామస్తులం, మేము నడుపుకోవాలా వద్దా? ఇదే ఎమ్మెల్యే గారు రామగుండం ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకే కార్యకర్తలకే ఎమ్మెల్యేనా, మరి అందరికీ ఎమ్మెల్యేనా? ఇది కూడా మా మా మమ్మల్ని కూడా చూడండి. లేదు ఇవే పట్టుకొని మేము కూడా ఇదే డీజీపీ గారి దగ్గరికి, డీజీపీ గారికి కూడా రాసినాం. మండే రోజు డీజీపీ గారి దగ్గరికి వెళ్తాం. ఈరోజు మాకు సమస్య క్లియర్ కాకపోతే ఇదే ప్రకార్డులు పట్టుకొని జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా మమ్మల్ని ఇట్లా కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఇట్లా చేస్తున్నారని మేము అందరం కలిసి అటు వెళ్తాం. మీరే న్యాయం చేయండి. ఈ రోజా రేపట్లో మాకు ఇది క్లియర్ కావాలి, మా మిషన్ నడవాలి. మాది ఆన్లైన్ టెండర్ ఉన్నది, మాది నడుస్తున్నది. ఏం టెండర్ లేనిది, ఎవరిందో ఎక్కందో మాకు తెలియంది. వాళ్ళది కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతున్నారు. అది ఊరు టెండర్ అని చెప్తున్నారు. మరి ఊరు టెండర్ అంటే మాది కూడా ఊర్లో పెడతాం, ఇదే గ్రామ పంచాయతీలో మాది పెడదాం, వాళ్ళది కూడా పెడదాం. గ్రామస్తులు ఇంటికి ఇంటికి ఒకరు తీసి వాళ్ళందరితో నడిపిద్దాం. మరి అట్లానే చేయరు, మాది మీది అన్ని కలిపి పెట్టి అట్లానే నడిపియండి. ఇదే ఎమ్మెల్యే గారే మరి ఏం చేస్తారో చేయండి న్యాయం.